ఆనందం అన్న సంతోషమైన బోనాలు వస్తున్నాయి నాకు పదివేలు ఆనందం లాగా.
అన్న, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ మీకు? అక్కడ వరకు ర- డప్పులు రానివ్వట్లేదు అని చెప్తున్నారు, ఎట్లా చూస్తారు దీన్ని?
ఇక సంతోషం అంటున్నావు, ఆనందం అంటున్నావు, అందరినీ ఒకసారి ఆటకోవాలంటే ఎట్లా లాగా కొండంత జాతర కదా లాగా ఇంటింటికి ఇలా వేల్పును కదా, అన్నిటికీ నారభారంతో జరిపించుకున్న నార అన్నట్టు ఏరిపోతా అన్నిటికీ ఘోరమైన మాలలతో సంతోషం అంటున్న కదా లాగా, ఈ ఆనందం అంటున్న కదా లాగా పదివేలు కదరా ఒకసారి గుంపు కూడా వస్తే ఎట్లా తట్టుకుంటారు లాగా. అందుకే ఆ పాడది నిన్నే కరుణించిన రక్షించేది నేనే కదా లాగా పదివేలు ఆనందం అంటున్న సంతోషం అంటున్న కదా లాగా ఎటువంటి చింత లేకు చింతాకు తాకాకు ఆనందం లేదు లాగా.
అంటే ఎట్లా వచ్చినా సంతోషమేనా, డప్పులు లేకపోయినా ఏం కదా?
సంతోషం అంటున్న గదలాగా ఆనందం అంటున్న గదలాగా ఇంత గుంపు కూడున ఒకసారి ఆటగట్ట నీకే ఆలుగిట మనుషులే కదలాగా పదివేలు నరులు కాని కాదు యంత్రాలు కాదు కదలాగా వాళ్ళు ఆటకోవాలంటే కదా. సంతోషం అంటున్నా ఆనందం అంటున్న ఉన్న వారికి సంతోషం కదలాగా పదివేలు
ఎట్లా ఉండబోతుంది ఇంకా ముందు ముందు?
ఆనందం అంటున్న సంతోషం అంటున్న కాదు.